Hi friends, welcome back to our channel Sony talks. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఏంటి పొద్దు పొద్దున్న ఎటో బయలుదేరింది అనుకుంటున్నారా? రండి రండి, నాతో పాటు మిమ్మల్ని కూడా అలా సరదాగా కాసేపు ప్రకృతిలోకి తీసుకెళ్తాను. ఇలా పొద్దు పొద్దున్నే సూర్యుడు ఉదయిస్తూ ఉండగా జర్నీ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. నాలాగా మీరు కూడా ఉన్నారా ఎవరైనా? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు మా ఊరికి వెళ్తున్నాను. పల్లెటూరు అంటే ఇష్టపడిన వాళ్ళు ఎందరు ఉంటారండి? అందరికీ ఇష్టమే ఉంటుంది కదా. ఆ గాలి, వాతావరణం ఎంత ఆహ్లాదకరంగా ఉంటుంది. పచ్చని పొలాలు, చిన్న చిన్న కాలువలు, చెరువులు, ఆడుకోవడానికి ఖాళీ ప్రదేశాలు, స్వచ్ఛమైన గాలి, చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు సరదాగా మాట్లాడే మనుషులు. ఆహా, ఎంత హాయిగా ఉంటుందో కదా. సాయంత్రం అయితే చుట్టుపక్కల వాళ్ళు వచ్చి ఆ ముచ్చట్లు ఎంత బాగుంటుంది కదా. చెప్పడానికి నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, వినడానికి కూడా మీరు అలాగే ఫీల్ అవుతున్నారా? సిటీలో ఉన్న వాళ్ళు కోట్లు సంపాదించిన అలాంటి ఆనందాన్ని, అలాంటి అనుభూతిని పొందలేరండి. పల్లెటూరు వాళ్ళు కోట్లు సంపాదించకపోయినా కోట్ల మందికి కావలసిన ఆహారాన్ని వాళ్ళు పండిస్తున్నారు. చాలా గర్వంగా ఉంది కదా ఈ మాట చెప్పడానికి. చూస్తున్నారుగా, ఇదే అండి మా ఊరు. ఎంత గ్రీనరీగా బాగుంది కదా. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మా ఊరి గుట్ట అండి. దీని పైకి ఎక్కి చూస్తే చుట్టూ పొలాలు ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. పక్కన ఉన్న విలేజెస్ కూడా కనిపిస్తాయి. ఏంటి ఇవన్నీ చూస్తుంటే మీకు కూడా మీ ఊరు గుర్తొస్తుందా? మరి ఇంకేంటి, సమ్మర్ హాలిడేస్ వచ్చేస్తున్నాయిగా. మీ ఫ్యామిలీతో కలిసి నాన్నమ్మ వాళ్ళ ఇంటికి, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రకృతిని ఎంజాయ్ చేయండి. అండ్ వాళ్ళతో కూడా టైం స్పెండ్ చేయండి. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో మేమైతే ఇలా సాయంత్రం పూట పొలాల్లోకి అయితే వచ్చామండి. చూస్తున్నారుగా ఎంత బాగుంది ఆ చల్లని గాలి, గ్రీనరీగా ఎంత బాగుందో కదా. కొంచెం అప్పుడప్పుడు ఇలా పల్లెటూరుకి వెళ్ళండి, స్ట్రెస్ లైఫ్ నుండి బయటకు వచ్చినట్టుగా ఉంటుంది. సో మేమైతే ఇక్కడ వన్ వీక్ ఉన్నామండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము.
మీరు కూడా ఇలా ఎంజాయ్ చేయండి, వెళ్ళండి, ఓకేనా? సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.